మన పొరుగు రాష్ట్రం తమిళనాడులో Kollywood ఫిల్మ్ ఇండస్ట్రీ తీసుకున్న నిర్ణయాలు అక్కడ ప్రకంపనలు సృష్టిస్తుంటే టాలీవుడ్ కూడా ఆసక్తికరంగా ఈ పరిణామాన్ని గమనిస్తుంది. ఇంతకు తమిళనాడులో జరిగింది ఏమిటి అంటే, తమిళనాడు చిత్ర పరిశ్రమ కొంత గందరగోళ పరిస్థితిలో ఉందని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అక్కడ సక్సెస్ శాతం దారుణంగా పడిపోయింది. ఫ్రమ్ జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే సక్సెస్లే లేవు. సినిమాల వందకు పైగా సినిమాలు రిలీజ్ అయినా సక్సెస్ చూస్తే మాత్రం కేవలం vijaysethupathi నటించిన మహారాజా అండ్ dhanush నటించిన రాయన్, ఈ రెండు సినిమాలు మాత్రమే ఒక మోస్తారు రెవెన్యూ తెచ్చుకొని సినిమాకు కొంత ఊరట కలిగించాయి. కానీ నష్టాల శాతం మాత్రం విపరీతంగా ఉంది. పైగా పెరుగుతున్న ఆర్టిస్టుల పారితోషికాలు కూడా నిర్మాతలను ఆందోళన చెందేలా చేస్తున్నాయి. అందుకే దీన్ని ఒక క్రమబద్ధీకరించాలి, ఆర్టిస్టుల రెమ్యునేషన్ రెమ్యూనరేషన్లకు కట్ చెప్పాలి, అంటే బ్రేక్ వేయాలి. అలాగే సినిమాలు ఏది పడితే అది మొదలు కాకుండా నిర్మ ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న సినిమాలు సకాలంలో పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని నిర్మాతల మండలి ఒక నిర్ణయానికి వచ్చింది. దీనికి ఫిలిం ఛాంబర్ కూడా మద్దతు తెలపడంతో ఈ నిర్ణయం తక్షణం అమల్లోకి వస్తుందని ఛాంబర్ విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొంది. అసలు సమస్య ఏంటి అంటే, Kollywood స్టార్ హీరో dhanush చుట్టూ ఈ ఈ ఆరోపణల పర్వం జరుగుతుందన్నట్టుగా మనకు సమాచారం ఉంది. dhanush ఎక్కువ మంది ప్రొడ్యూసర్ల దగ్గర అడ్వాన్సులు తీసుకుంటూ ఆ ప్రొడ్యూసర్లకు సకాలంలో డేట్స్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడని, తద్వారా ఎక్కువ మంది ప్రొడ్యూసర్లు వెయిటింగ్ లిస్ట్లో ఉండడంతో వాళ్ళంతా నిర్మాతల మండలికి లేదా ఛాంబర్కు మొరబెట్టుకుంటే ఈ కఠిన నిర్ణయానికి తీసుకోవడానికి dhanush ఎపిసోడ్ ఒక కారణమైందనే మాటలు వినిపిస్తున్నాయి. నిజానికి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఛాంబర్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏంది అంటే, ఆగస్టు పదిహేను తర్వాత కొత్త సినిమాలు మొదలు పెట్టకూడదు అని ఛాంబరు నిర్మాతల మండలి కలిసి తీసుకున్న నిర్ణయం. ఆల్రెడీ ఇప్పటికే అండర్ ప్రొడక్షన్లో ఉన్న సినిమాలను పూర్తి చేసి సెప్టెంబర్ ఒకటి తర్వాత అసలు షూటింగ్లే జరగకూడదు, అంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం లాకౌట్ లాగా ఉండాలనేది వాళ్ళ భావన. మరి షూటింగ్లు మొత్తం ఆపేస్తే పర్యవసానాలు దారుణంగా ఉంటాయి. ఎగ్జిబిటర్ వ్యవస్థ, డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఇవన్నీ దెబ్బతింటాయి. అలాగే హీరోల విషయాన్ని పక్కన పెడితే చిన్న చితక ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి ఉన్న పదివేల మంది సినీ కార్మికుల జీవితాలపై కూడా ఇది ప్రభావం చూపెడుతుంది. ఈ పరిణామాలు ఛాంబర్కు తెలియని కావు. కానీ ఎక్కడో ఒకడ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న అవకతవకల్ని కట్టడి చేయాలన్న ఉద్దేశంతో ఈ కఠిన నిర్ణయానికి వచ్చినట్టుగా Kollywood వర్గాలు చెబుతున్నాయి. మరి ఇది ఎంతవరకు అమలవుతుంది? గతంలో అంటే లాస్ట్ ఇయర్ తెలుగులో కూడా ఇలాంటి ఒక నిర్ణయం జరిగింది. ఒక నెల రోజుల పాటు షూటింగ్లు ఇక్కడ నిలుపు చేశారు. పెరుగుతున్న ఖర్చును ఖర్చుకు కత్తెర వేయాలని, ఆర్టిస్టుల పారితోషికాలు పెరగకుండా, అలాగే కార్మికుల వేతనాల ఒప్పందం గురించి కూడా సమస్య ఉండడంతో ఒక నెల రోజులు షూటింగ్లు నిలుపు చేసి నిర్మాతలు అందరూ కలిసి ఒక పర్యవసాన మార్గాలు ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాయి. కానీ ఆ నెల రోజులు షూటింగ్లు అయితే ఆగిపోయాయి. కానీ అక్కడ తీసుకున్న నిర్ణయాలు ఏవి మనకు కనిపించడం లేదు, అమలు కావడం లేదు. మళ్ళా పరిశ్రమ పరిస్థితి ఎప్పటిలాగే ఉంది. ఇక తమిళనాడు విషయానికి వస్తే ఈ నిర్ణ ఛాంబర్ తీసుకున్న నిర్ణయాన్ని అక్కడి నడిగర తిలగం అంటే నటీనటుల సంఘం అధ్యక్షుడు నాజరు తీవ్రంగా ఆక్షేపించాడు. తమను సంప్రదించంగా సంప్రదించకుండా ఇది ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయంగా ఆయన అభివర్ణించారు. నిజానికి ఛాంబరు తీసుకునే నిర్ణయం మిగతా సినీ సంఘాలను సంప్రదించినట్టుగానే అక్కడ ఆర్టిస్టుల సంఘాన్ని కూడా సంప్రదించాలి. ఎందుకంటే సినిమా అంటే తెర వెనక ఎంతమంది ఉన్నప్పటికీ తెర మీద కనిపించేది ఆర్టిస్టులే. స్టార్డమ్ చుట్టూ సినిమా తిరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఆ స్టార్స్ దృష్టికి సమస్యను తీసుకెళ్ళి వాళ్ళ వైపు నుంచి కూడా వాదనలు విని ఒక నిర్ణయానికి వస్తే బాగుండేది. ఇక dhanush అడ్వాన్సులు తీసుకొని డేట్లు ఇవ్వట్లేదన్న ఆరోపణలు ఎంతవరకు నిజమో కానీ ఆర్టిస్టుల సంఘం ఏమంటుందంటే dhanush డేట్లు ఇవ్వడం లేదు అనే విషయం మాకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు అనేది వాళ్ళు చెప్తున్న మాట. ఇదే నిజమైన పక్షంలో మరి అడ్వాన్స్ ఇచ్చిన dhanush నిర్మాతలందరూ ఎలాంటి కంప్లైంట్ చేయకుంటే ఈ మరి సమస్య dhanush చుట్టూ ఎందుకు తిరుగుతుందన్నది అందరికీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం సూపర్ స్టార్ రజనీకాంత్ మాజీ అల్లుడు కావడం వల్లనే dhanush మీద ఇంత కట్టడి జరుగుతుందా, రజనీకాంత్కు అనుకూలంగా ఈ నిర్ణయం తీసుకున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ ఇవేమీ ఉండకపోవచ్చు. రజనీకాంత్ ఇలాంటి చిన్న విషయాల్లో జోక్యం చేసుకునే అవకాశం ఎంతమాత్రం ఉండదనే మాట కూడా వినిపిస్తున్న ఈ నేపథ్యంలో తమిళ చిత్ర పరిశ్రమలో జరుగుతున్న పరిణామాలు తెలుగు చిత్ర పరిశ్రమలో కూడా కొంత ఆసక్తిని కలిగిస్తూ ఇలాంటి పరిణామాలు తెలుగులో వస్తే కొంత ఇబ్బంది తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకంటే తెలుగులో కూడా చాలామంది స్టార్ హీరోలు కొందరైతే ఆల్రెడీ సినిమా షూటింగ్లు మొదలుపెట్టి కూడా పూర్తి చేయకుండా ఉన్నారు. మరి కొందరైతే ముందస్తుగా అడ్వాన్సులు తీసుకొని ఉన్నారు. నిర్మా ఈ హీరోలు అడ్వాన్స్ తీసుకోవడం అనే విషయంలో చాలామంది నిర్మాతల తప్పిదం కూడా ఉంటుంది. తమ దగ్గర డబ్బున్నప్పుడు ఒక స్టార్ హీరో అందుబాటులో అంటే ఇమ్మీడియట్లీ డేట్లు ఇవ్వడే ఇవ్వలేడు అని తెలిసినా కూడా అడ్వాన్స్ ఇచ్చేసి, సార్ మీకు వీలున్నప్పుడే డేట్లు ఇవ్వండి అని కూడా నిర్మాతలు అంటారనే విషయం అందరికీ తెలిసిందే. తెలుగులో కొన్ని నిర్మాణ సంస్థలు దాదాపుగా టాలీవుడ్ హీరోలందరికీ అడ్వాన్స్లు ఇచ్చి ఉన్నాయి. వాళ్ళు ఆ స్టార్స్ ఎప్పుడైనా వాళ్ళకు నచ్చిన కథ వచ్చి నిర్మాత కోసం వెతకాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చిన నిర్మాతకు కబురు వెళ్తుంది. అప్పుడు ఆ నిర్మాత సినిమా తీస్తాడు. అది ఒక సంవత్సరం పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు, ఐదు సంవత్సరాలు కూడా పట్టవచ్చు. ఇలాంటి పరిణామాలే తమిళనాడులో నెలకొనడంతో ఈ అడ్వాన్స్ రూపంలో ఎక్కువ డబ్బులు ఆర్టిస్టులకు వెళ్తున్నాయని ఛాంబర్ ఆవేదన వ్యక్తం చేసింది. ఇంకా కమేడియన్ల దగ్గర నుంచి హీరోయిన్ల వరకు రోజువారీగా తీసుకుంటున్న డబ్బులు చాలా ఎక్కువ స్థాయిలో ఉండడం కూడా సినిమా నిర్మాణంపై ప్రభావం చూపుతుందన్న ఆందోళన వాళ్ళలో వ్యక్తమవుతుంది. ఏది ఏమైనా తమిళ ఛాంబరు తీసుకున్న ఒక నిర్ణయం సినిమా రంగాన్ని, సినిమా పరిశ్రమను, హీరోలను ఒక క్రమశిక్షణ అలవాటు చేసే విధంగా ఉంటే మాత్రం అభినందించాల్సిందే. లేదా చిత్ర పరిశ్రమకు మనుగడకే సమస్య ఎదురైతే మాత్రం ఈ ఆందోళన ఇంకా చాలా దూరం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.